నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మాజీ మంత్రివర్యులు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వారి స్వగృహంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రులు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి మరియు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ నాగం శశిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశంగా రానున్నటువంటి ఎన్నికలలో నాగర్ కర్నూలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుండి నేనే బరిలో ఉంటాను, అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరవేద్దామని మంత్రివర్యులు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి ముఖ్య నాయకులుగా మరియు కార్యకర్తలకు భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అన్ని మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
మీరు అంటే సమావేశాలు జరుపుతున్నారా మీరు? ఏమనుకుంటున్నాడు ఈ కేటీఆర్, ఈ బచ్చాగాడు ఏమనుకుంటున్నాడా? అంటే ప్రతిదానికి సెటర్లు కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను ఒక ప్రశ్నావళి ఆయనకు రిలీజ్ చేస్తా, దమ్ముంటే వాటికి సమాధానం చెప్పమంటున్నా. ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి తరఫునే కదా ఆయన సెటైర్లు కొట్టింది. చెప్పు, నీ అవినీతిని మొత్తం బయట పెడతా, దానికి చెప్పు సమాధానం. అరే గౌరవం లేకుండా సరే మా సంఖ్యాబలం తగ్గింది, ఎట్లా తగ్గింది? మీరు చేసిన ఇవాళ చట్ట విరుద్ధమైన చర్యల ద్వారా ఒక్కొక్కరిని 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 లాగి 18 మంది ఉంటే 12 మందిని లాగి 12 మంది వచ్చిన తర్వాత మాకు 2/3 వచ్చింది. అందుకోసం అసలు కాంగ్రెస్ పార్టీనే రద్దు చేయమంటున్నారు, లెజిస్లేచర్ పార్టీ. ఇదెక్కడి అంటే వింతవాదము, మనకు అర్థం కాలేదు. అది ఒకవేళ ఇవాళ స్పష్టంగా చెప్తున్నా, నాయకుడు ఒక్కడున్నా వాళ్ళ ఆటలు సాగనిచ్చేటువంటి కాదు. హైకోర్టు, సుప్రీంకోర్టు మెట్లెక్కి డెఫినెట్గా ఈ ప్రభుత్వం మెడలు వంచి వాళ్ళ ఆటలు సాగనీయకుండా అడ్డుపడుతుంటుంది. ఇప్పుడు ఏది బలహీనం చేసి అలా వాళ్ళు అవినీతిని కొనసాగించేందుకు కాంగ్రెస్ పార్టీని బలహీనం చేసింది. ఇవాళ ఎక్కడ పోయి కాళేశ్వరం అని మాట్లాడతాడు ఆయన? కేసీఆర్కి ఏం తెలుసు, కేటీఆర్కి ఏం తెలుసు కాళేశ్వరం అనేది? దమ్ముంటే చర్చకు రాండి. తండ్రి కొడుకులు ఇద్దరు వచ్చినా ఇద్దరికి ఒకటేసారి సమాధానం చెప్తా. అది ఒక డిఫెక్టివ్ ప్రాజెక్ట్ ఇవాళ నడుస్తుందా అని అడుగుతా ఉన్నాను.
ఇవాళ వర్షాలు పడితే మోటార్లు బంద్ చేసి షట్టర్లు ఎత్తాలి. ఇది కాళేశ్వరం అంటే ఇవాళ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల పని. మిగిలిన చేసింది కాంగ్రెస్ పీరియడ్లో ప్రారంభం చేసింది. మిగిలిన ఏవైతే ప్యాకేజెస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇలా కొత్తగా చేసిన ఈ మూడు అంటే 48 మీటర్ల దూరం తుమ్మిడిహట్టి నుండి 148 నుండి 100 కాడికి పోనిచ్చి 100 కాడి నుండి మళ్ళీ 148 ఎత్తు ఎల్లంపల్లికి ఇచ్చినందుకు ఆయన ఖర్చు పెట్టింది ఎంత అంటే ఇవాళ దాదాపు ఒక 60-70 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎవడబ్బా సొత్తు అని అడుగుతా ఉన్నా. దీంట్లో మీ మోటార్లు కొనుగోళ్ళ చారానకు రూపాయి వసూలు చేసిండు, రూపాయి పేమెంట్ చేసిండు మేఘా కృష్ణారెడ్డి. చెప్తుంది కదా, 1686 కోట్లు 6, 8, 10, 11 ప్యాకేజీలకు BHEL supply చేస్తే ప్రభుత్వం 7,348 కోట్లు మేఘా కృష్ణారెడ్డికి పే చేసింది. ఇవన్నీ రేపు అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీలో కక్కిస్తా. ఈ కాంట్రాక్టర్లకు వెళ్ళి ప్రభుత్వంతో జరిగిన దోపిడీ వాళ్ళతో కక్కించి విడిచిపెడతా. ఇలా అందుకోసం ఇవాళ మనకు ఏ ఏ మర్రి జనార్దన్ రెడ్డి అని ఎమ్మెల్యే గారు ఏం చేసిండు ఆయన? ఇప్పుడు నాగం జనార్దన్ రెడ్డి అంటే ఆంధ్రప్రదేశ్లో నాగర్ కర్నూలు అందులో, నాగర్ కర్నూలు అంటే నాగం జనార్దన్ రెడ్డి అందులో. ఇప్పుడు ఈయన పేరు చిరస్థాయిగా మర్రి జనార్దన్ రెడ్డిది నల్లమట్టి జనార్దన్ రెడ్డి అని అందరూ కూడా వాడుక భాషలోకి వచ్చిన పేరుది. అది నేనే అంటలేను, అందరు మొత్తం ప్రజలందరూ అంటున్నారు. ఇవాళ నేను లెక్కలు తీయమంటున్నా, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇవాళ ప్రతి దగ్గర ప్రతిది ఏది అంటే అవినీతికి ఏది అనర్హం కాదు ఈ ప్రభుత్వంలో, ఈ ముఖ్యంగా ఈ ఎమ్మెల్యే గారి హయాంలో. ఇవాళ ఇప్పుడు ఏదో 5 రూపాయలకు భోజనం పెడుతున్నాడంట. మళ్ళీ ఆ స్థలం ఎవరిది, ఎవరు ఇచ్చిండు, ఎవరు సెట్ చేసిండు, ఎందుకు వేసిండు, ఎవరు పర్మిషన్ ఇచ్చిండు? అదే అంటే ఇక కబ్జానేనా? అది నాకు అర్థం కాలేదు. ఎందుకంటే సెటిల్ చేసేసింది కదా. అంటే ఎన్నేళ్ళు నువ్వు పెట్టేది ఓన్లీ ఎలక్షన్ల వరకే కదా. ఎలక్షన్ల తర్వాత అయితే నువ్వు ఇట్లా ఎన్నో చేసినావు. ఇప్పుడు పెళ్లిళ్ళు 9 సార్లు, 9 ఏళ్లకు 9 సార్లు ఇచ్చినావు నువ్వు, 3 సార్లు చేసినావు. మేము ప్రతి సంవత్సరం పెళ్లిళ్లకు ఇంతో అంతో పైసలు ఇస్తున్నాము జరుగుతున్న వాళ్ళకు. నువ్వేమో ఓన్లీ నీ లబ్ధికి ఎలక్షన్ల ముందర ఇవి లబ్ధికి అంటే ఇవన్నీ జిమ్మిక్కులు. భోజనం కరోనా అప్పుడు ఎక్కడ పోయినావు? కరోనా అప్పుడు అక్కడ హాస్పిటల్లో పేషెంట్లకు పౌష్టికారం ఇవ్వాలని ఉంటే ఒక్క పూట అయినా పెట్టావా నువ్వు? ఎస్, నేను పౌష్టికారం పెట్టిన, మంచిగా వాళ్లకు రోజు చికెన్ బిర్యానీ తినబెట్టిన, మజిల్ ప్రోటీన్ కూడా కొద్దిగా ఉండాలి రెసిస్టెన్స్ కోసమని. ఎక్కడ పోయినావు నువ్వు? ఇవాళ ఈ యొక్క అంటే ఈ నాగర్ కర్నూలు తాలూకాకు పట్టిన ఈ పీడను తొలగించుకునేటందుకు కార్యకర్తలను సమాయత్తంగా ఉండమని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇవాళ సరే మాకు ఇంతవరకు కొత్తగా ఇప్పుడు నమస్కారాలు. ఈరోజు మొత్తం నియోజకవర్గం నుండి ముఖ్యమైనటువంటి కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు ఇంకా అంటే వారు రాలేదు, కానీ వారి అబ్బాయి పార్టీలకు రాజేష్ పార్టీలకు వచ్చిన సందర్భంలో అప్పుడు పెట్టిన మండల సమావేశాలు కానీ, ఆయన నిర్వహించినటువంటి సైకిల్ మోటార్ ర్యాలీ కానీ, దాని పర్యవసానాలు పార్టీ మీద ఏముంటుంది అనేది ఒకటి డిస్కస్ చేయడం జరిగింది. నిర్మోహమాటంగా కార్యకర్తలతో మాట్లాడమని చెప్పినాను. వాళ్ళందరూ కూడా మాట్లాడినారు. ఎందుకంటే మేము కూడా ఒక లైన్ తీసుకోవాలి, పార్టీని ఎట్లా రక్షించుకోవాలనేది ముఖ్యం నాకు. ఎందుకంటే దాదాపు 2018 నుండి కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల లోపల ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం దమన నీతి నుండి వాళ్ళ యొక్క అరాచకాల నుండి కాపాడుకుంటూ రావడం జరిగింది. ఉదాహరణకు ఎంతోమంది మీద కేసులు పెట్టించడం, ఎన్నో అవినీతి కార్యక్రమాలు చేయడం, ఇంక్లూడింగ్ నల్లమట్టి, ఎర్రమన్న గుట్టలు యాక్చువల్గా వట్టెం టెంపుల్ కాడ ఉన్నటువంటి గుట్టను ఎందుకు తవ్విండు, ఎవడు పర్మిషన్ ఇచ్చిండు కూడా ఎవరికి తెలియదు. ఇసుక కూడా మీరు చూసిండ్రు, విపరీతంగా దోపిడీ జరిగింది. ఇప్పుడు నిన్న అసెంబ్లీలో నేను అనుకున్నాను, ఏమైనా అసెంబ్లీలో ఫ్రూట్ఫుల్ చర్చ, ఫలప్రదమైన చర్చ జరుగుతుందేమని నేను అనుకున్నా. అట్లీస్ట్ because ఈ మొత్తం ఈ 5 ఏళ్ళ పీరియడ్లో ఇది బహుశా అనుకుంటా ఇది లాస్ట్ అసెంబ్లీ సమావేశం కావచ్చు. ప్రజలకు ఏమన్నా మంచి కార్యక్రమాలు ఏమన్నా ఇస్తారేమో, ఇవాళ డబుల్ బెడ్రూమ్ది ఏమన్నా అనౌన్స్ చేస్తారేమో, ఇవాళ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ నాశనం అయిపోతున్నాయి, వాటిని కాపాడటానికి ఏమన్నా నిర్ణయం తీసుకుంటారని, ఆరోగ్య శాఖ పరంగా కూడా ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పని, అదేవిధంగా రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు, రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇవాళ ఆయన ఎక్కడ పోయి 5,000 రూపాయల ఎకరాకు 2 సార్లు ఇచ్చి అదే పరిష్కారం జిందా తిలస్మాత్, రైతు బందే జిందా తిలస్మాత్ అనే విధంగా వాళ్ళు ఏదైతే వ్యవహరిస్తున్న తీరు, దాని మీద ఏమన్నా అంటే రైతులకు కనీసం వాళ్ళకు ఒక అభయం ఇచ్చేటట్టు కూడా లేదు. ఇవాళ రైతుల ఒడ్లు తీసుకొని పోయిండ్రు, మిల్లింగ్ చేసిండ్రు, ఎక్కడో అమ్ముకున్నారు. కానీ ఎంత అమ్ముకున్నారు, ఎంత ప్రభుత్వానికి డబ్బు కట్టాలంటే లేవు. ఈ ప్రభుత్వము అంటే చెప్పాలంటే ఇక ఫిజికల్ డిసిప్లిన్, ఆర్థిక పరమైనటువంటి డిసిప్లిన్ లేకుండా పోయింది. ఇస్తా ఆడ కూర్చొని కుర్చేసుకొని కూర్చొని పూర్తి చేపిస్తా, 20,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తా. ఆఖరికి దాని మీద నాకు వచ్చిన ప్రయోజనం ఏంటంటే నాగర్ కర్నూలుకు మా కార్యకర్తల మీద దాడి, వాళ్ళ నాయకుడు రాముల మీద, రెండోది నా మీదనేమో SC ST case. నువ్వు ఇచ్చింది ఏంటంటే మార్కండేయ ప్రాజెక్టులో మాకు దొరికిన బెనిఫిట్ ఈ రెండు. ఇలా మార్కండేయ ప్రాజెక్టు నేను చెప్తున్నా, నీవు చేస్తావో చేయవు కానీ రేపు వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే.
ఆడ నేను పూర్తి చేసుకొని పూర్తి చేపిస్తా ఒక సంవత్సరం లోపల, అది మాత్రం గుర్తుంచుకోమని చెప్తున్నాను. ఎందుకంటే అది మళ్ళీ కాలువలు కావాలి, పిల్ల కాలువలు కావాలి, డిస్ట్రిబ్యూటరీస్ కావాలి, 8,000 ఎకరాలకు నీళ్ళు పోవాలి. నీవు ఇచ్చిన కల్వకుర్తిలే ఇంతవరకు డిస్ట్రిబ్యూటరీస్ కాలే. విచిత్రం ఏంటంటే ఆ డిస్ట్రిబ్యూటరీస్ పైసలు కాజేసేసిండ్రు. నేను ఇలా ఒకటి అడుగుతా ఉన్నా, ఎవరిని? ఎమ్మెల్యేను. దమ్ముంటే ఆ పైసలు ఎవడు తిన్నాడో చెప్పు. బిల్లులయా దాంట్లో మీద బిల్లులు కాజేసిండ్రు, పనులు చేయకుండానే బిల్లులు ఎత్తేసిండ్రు. మరి ఎవరో వాళ్ళు తీయండి. అందుకోసం ఇవాళ ఏం చేసినా నేను వేసిన రోడ్లే, నేను పెట్టిన ట్రాన్స్ఫార్మర్లే.
6 నెలలు లేకపోతే ఓట్లు అడగను.
6 నెలలు చేయకపోతే మా ఎమ్మెల్యే సార్ ప్రెస్లో చెప్పింది కదా, నేను పోయి మీటింగ్ పెట్టిన మరుసటి రోజు ఆడికి పోయి ఓటే అడగనని చెప్పిండు.
మీ ఎంబడి తిరిగి ప్రచారం చేస్తాను.
6 నెలల పూర్తి చేయకపోతే
మీ ఎంబడి తిరిగి ప్రచారం చేస్తాను.
నా ఎమ్మెల్యే నాకు ఓటేయమని ప్రచారం చేస్తాడు. మాట మీద నిలబడాలి, మాట మీద నిలబడాలి. నిజంగానే నీవు మాట మీద ఉండేటోడు అయితే. అందుకోసం ఇవాళ ఇప్పుడు ఏమి అంటే ఒక చిన్న అంటే డెవలప్మెంట్ లేదయ్యా. కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వచ్చిన నిధులు ఏమైనా ఉంటే ఆ నిధులతోటి ప్రతి ఊర్లో ఒక ఏమంటారు దాన్ని, వైకుంఠ ధామం, ఇంకొకటి ఇది కాదు రైతు వేదిక,
క్రీడా ప్రాంగణం అని పాత గ్రౌండ్లకు బోర్డులు.
బోర్డు పెట్టేసిండు క్రీడా ప్రాంగణం, తెలంగాణ క్రీడా ప్రాంగణం, పల్లె ప్రకృతి వనాలు. ఎవడా చెప్పింది నీకు? ఇప్పుడు నువ్వు చేసిన డెవలప్మెంట్ అంతా ఇది 5 లక్షల అప్పు చేసి చేసింది. పప్పు కూడు తింటా అనుకుంటే ఆ పప్పు కూడు కూడా దొరకకుండా అది కూడా నీవే చేసింది. ఓకే, వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాలను దయచేసి మీరందరూ కూడా బయట పెట్టండి, నిర్భయంగా బయట పెట్టండి. అంటే fourth pillar of the democracy press లేదు. ఏంటంటే పాత స్కూళ్ళకు రెండింటికి కూలగొట్టి మళ్ళీ దాంట్లో ప్రభుత్వం ఫండే ఉంది, అది పెట్టి. ఇంకో విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ని అడుగుతా ఉన్నా, ఒక్క టెండర్ అన్న పారదర్శకంగా జరిగిందా? ఒక్కటన్నా కాంపిటేటివ్ బిడ్ ఉందా? ఇక్కడైతేనేమో గుత్తకిచ్చి పారేసిండ్రు, ఒకడే కాంట్రాక్టర్లు. ఏవి అన్నీ దాదాపు పనులకు అందరూ ఎవరు ఆయన పేరు, ఈడ మున్సిపాలిటీలో కానీ గ్రామ పంచాయతీలో కానీ సిమెంట్ రోడ్లు ఇట్లా వేసేది. ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు, మీకు కూడా తెలుస్తుంది, ఇది రేపు తెలుసుకొని ఇస్తా.
ఒకటి జగిత్యాలైనా, ఒకటి లట్టుపల్లి అయినా.
ఇప్పుడు వాళ్ళిద్దరే ఒక ఎవరు లక్ష్మీలైన పేరు ఏం పేరు?
శ్రీనే ఉంది.